రాష్ట్రంలోని క్రీడా శిక్షణ సంస్థలన్నీ ఒకే గొడుగు కిందకు తెచ్చేలా అంతర్జాతీయ ప్రమాణాలతో స్పోర్ట్స్ యూనివర్సిటీని తీర్చిదిద్దాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్ స్పోర్ట్స్ యూనివర్సిటీ దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా మారాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో ఒలింపిక్స్ కు ఆతిథ్యమిచ్చేలా హైదరాబాద్ను తయారు చేయాలని సూచించారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఒక Sports School ఏర్పాటు చేయాలని రేవంత్ ఆదేశించారు.
దేశ క్రీడారంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో క్రీడలు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుపై ఉన్నతాధికారులతో సీఎం సమీక్షించారు. రాష్ట్రంలోని క్రీడా శిక్షణ సంస్థలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చేలా, ప్రతి క్రీడకు ప్రాధాన్యమిచ్చేలా అంతర్జాతీయ ప్రమాణాలతో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండాలని తెలిపారు. యూనివర్సిటీల్లోని క్రీడా విభాగాలు, ప్రభుత్వ ఆధ్వర్యంలోని క్రీడా పాఠశాలలు, అకాడమీలు, శిక్షణ సంస్థలన్నింటినీ స్పోర్ట్స్ యూనివర్సిటీ పరిధిలోకి తీసుకురావాలని సూచించారు. ఒలింపిక్స్లో పతకాలు సాధించే అవకాశం ఉన్న shooting, wrestling, boxing, archery, javelin throw, hockey వంటి క్రీడలకు ప్రాధాన్యమివ్వాలని సీఎం సూచించారు. దేశంతో పాటు రాష్ట్రంలోని భౌగోళిక పరిస్థితులు, ఇక్కడి యువత శారీరక నిర్మాణం తీరుకు అనువైన క్రీడల్ని గుర్తించి వాటిని ప్రోత్సహించాలని సూచించారు. దశాబ్దాల క్రితమే ఆఫ్రో ఏషియన్ కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యమిచ్చిన హైదరాబాద్ను భవిష్యత్తులో ఒలింపిక్స్కు వేదికగా మార్చాలని సీఎం అన్నారు. హైదరాబాద్లో ఒలింపిక్స్ నిర్వహించడమే కాకుండా ప్రతి క్రీడలో పతకాలు దక్కేలా రాష్ట్ర యువతను తీర్చిదిద్దాలన్నారు. ఆ దిశగా క్రీడా విశ్వవిద్యాలయాన్ని తీర్చిదిద్ది నిపుణులైన కోచ్లతో శిక్షణ ఇప్పించాలని సీఎం తెలిపారు. హైదరాబాద్లోని స్పోర్ట్స్ యూనివర్సిటీ దేశ క్రీడారంగానికి కేంద్రబిందువుగా ఉండాలన్నారు. ఇటీవల ఒలింపిక్స్లో పతకాలు సాధించిన క్రీడాకారుల శిక్షణపై సమగ్ర అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఒక క్రీడా పాఠశాల ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. అందులో విద్యాబోధన చేస్తూనే క్రీడలకు ప్రాధాన్యమివ్వాలని, అక్కడ రాణించిన వారిని మరింత పదును పెట్టేలా స్పోర్ట్స్ యూనివర్సిటీలో శిక్షణ ఇవ్వాలని దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీ, క్రీడా విశ్వవిద్యాలయానికి యంగ్ ఇండియా పేరు ఖరారు చేయగా, రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి కూడా అదే పేరు పెట్టనున్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. యంగ్ ఇండియాకు తెలంగాణ బ్రాండ్గా మారాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు.